అనంతపురం జిల్లాకు చెందిన రైతులను పొగాకు కొంటామని రప్పించి బాపట్ల జిల్లా మేదరమెట్లకు చెందిన వ్యాపారి మోసం చేశాడు. వ్యాపారి మాటలు నమ్మి పెద్ద ఒడుగూరు మండలానికి చెందిన 20 మంది రైతులు 8 లారీల్లో పొగాకు తీసుకుని మేదరమెట్లకు వచ్చారు. ఒక్కొక్క లారీలో 120 పొగాకు చెక్కుల చొప్పున తీసుకొచ్చారు. వ్యాపారి పొగాకు కొనుగోలు చేయకపోవడంతో రైతులు 4 రోజులుగా మేదరమెట్లలోనే ఓ హోటల్లో గదులు అద్దెకు తీసుకుని ఉంటున్నారు. రైతుల కష్టాలపై ఇవాళ ఈనాడులో కథనం రావడంతో అధికార యంత్రాంగం స్పందించింది. రైతుల్ని రమ్మని చెప్పిన వ్యాపారితో కొరిసెపాడు మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు ఫోన్లో మాట్లాడగా అతను పొంతనలేని సమాధానం చెప్పాడు. ఈ విషయాన్ని వ్యవసాయాధికారి కలెక్టర్కు వివరించారు. వ్యవసాయాధికారికి కలెక్టర్ తగు సూచనలు చేసి వేరే సంస్థకు పొగాకు అమ్మేటట్లుగా రైతులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు.
నేను పెద్దవడుగూరు మండలం పెద్దవడుగూరు గ్రామం నుంచే పొగాకు అమ్మడం కోసమని మేదరమెట్ల హరిబాబు గారికి ఫోన్ చేసేయడం జరిగింది. ఆయన ఒక్క లారీ తీసుకొస్తామంటే లేదు, ఒకటేసారి ఒక 4 దాండి మాకు పర్చేజింగ్ బాగుంటుంది, టంగుటూరులో 2, జమాలపాలెం దగ్గర 2, ఇక్కడ 2 దించుకోవడానికి మాకు వీలుగా ఉంటుందని చెప్పినారు సార్. మేము తీసుకొని వచ్చిన తర్వాత ఓ 2 లారీలు దించి ఎమ్మటే వెనక్కి ఎత్తిచ్చినాడు, అవి కూడా మాకు వద్దని చెప్పేసి. ఇప్పుడు అడిగితేనేమో నాకు నడవట్లేదు, నేను మార్కెట్ లేదు, నేను కొంటాను లేదని చెప్తా ఉన్నాడు.
సార్ నమస్తే సార్.
లారీ నేను రోడ్డు మీద పెట్టుకుని 4 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
మేడం నమస్తే సార్. నమస్తే మేడం.
డ్రైవర్లు, రైతులు అందరం కలిసి 35 మంది దాకా ఉన్నాం సార్.
మేడం, నా పేరు మోహన్ రెడ్డి మేడం.
ఈ రోజుకు రూమ్ ఖర్చులు ప్రతిరోజు రూమ్ కి పడుకోవడానికి 3,500 రూమ్ కి అవుతుంది.
హరిబాబు గారు కాదు మేడం, అంత ధైర్యం ఆయన చెప్పకుంటే మేము అంత ధైర్యంగా ఇంత దూరం 400 కిలోమీటర్లు ఎట్లా వస్తాం మేడం?
ఫుడ్ వగైరా రోజుకు 10-15 వేల నుంచి ఖర్చు వస్తుంది.
భారం కాదు మేడం, చిన్న లాజిక్ మేడం.
లారీ బాడిగలు కాకుండా లారీ బాడిగలు ఓన్లీ ఆల్టింగ్ కి 3,000 రోజుకి, అక్కడి నుంచి 23,000 బాడిగ.
అతను చెప్పాడు తీసుకురమ్మని చెప్పి నాకే ఫోన్, నేను అతనికి హరిబాబు గారికి 3 కాల్ చేసి కాయారెడ్డి తీసుకురండి అని చెప్పినాను.
ఆయన నేను లారీ బాడిగలు కూడా ఇస్తానని చెప్పి పిలిపించినాడు.
ఒక బండి 2 బండ్లు తెచ్చుకుంటే నాకు బయింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఒకటేసారి 4 బండ్లు 5 బండ్లు తీసుకుని రండి అన్నాడు.
ఇప్పుడేమో నాకు వద్దు, నేను అంత అసలు కొనడమే లేదు పొగాకు అని చెప్తా ఉన్నాడు.
అని అంటే ఆ ధైర్యం ఇచ్చాడు మేడం.
మేము వైట్పల్లి పొగాకేసాము.
అతనికి అది దాన్ని ఎందుకు ఇస్తాడు మేడం డబ్బులు?
ఇంతకుముందు కూడా ఈయన ఒంగోలు హరిబాబు అని ఆయన దగ్గరికి తీసుకొచ్చాము.
మా ఆయన చెప్పకుండా చెప్పింటేనే కదా మేము వచ్చినది.
మళ్ళా కూడా తీసుకురామని అంటే తీసుకొచ్చాము. ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత 2 బండ్లు దింపించాడు.
చెప్పకుండా ఎందుకు ఇస్తాడు మేడం అతను డబ్బులు ఎందుకు ఇస్తాడు?
మేము అడిగినా కూడా అన్ని బండ్లు ఒకటేసారి ఎత్తుకురండి అని చెప్తే 8 బండ్లు ఎత్తుకొచ్చాము.
లేదు సార్, సార్ ఇంతకుముందు 2 మాటలు 3 మాటలు తెచ్చాము సార్.
ఇక్కడ 2 బండ్లు
అతనికి ఇచ్చాము, అతను అమ్మి పెట్టాడు సార్. మాకు అమౌంట్ కూడా బాగానే ఇచ్చాడు సార్.
దింపించిన కూలీ 2000 రూపాయలు మేమే మాదే సార్ అది. మళ్ళీ ఆయన ఏం చేసినాడు, ఇక్కడికి వచ్చి వెనక్కి ఎత్తేయండి అని 2000 రూపాయలు ఆయనే ఇచ్చి ఎత్తిచ్చి నేను తీసుకొని పోగాకని వెనక్కి పంపించేశాడు.
ఉన్నాయి సార్, బిల్లులు ఉన్నాయి సార్.